మంది తిరుపతిలో ఏంటంటే కొత్తగా cafe అనేది ఓపెన్ చేసినాం మామ. ఈ పీజీ హాస్టల్ చూడు, దీని ఎదురుగా అయితే ఉంటది కరకంబాడి రోడ్ గాని అయితే.
తే
చక్కగా లోపలికి వెళ్ళి బర్గర్ అయితే ఆర్డర్ ఇచ్చేసి బయట అయితే కూర్చున్నాం మామ. లొకేషన్ అయితే అదిరిపోయింది అయితే. అమ్మో చిన్న ఫాస్ట్ గా స్వామి అప్పుడే బర్గర్ అయితే తెచ్చేసినారు. అది కాదు మామ, విచిత్రం కాకపోతే ఒక బర్గర్ నాకు ఏడ సరిపోతుంది మామ, అందుకే నేను శాండ్విచ్ అయితే తెప్పించుకున్నాను. టేస్ట్ అయితే అమోఘం మామ. ఇది వచ్చి కివీ లస్సీ గాని మామ, దగ్గరకు వచ్చి తాగి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక రెండు మూడు గుడ్లు వేసి ఏంద్రా అంటే మ్యాగీలో కలిపేసి నాకు ఈయన అని చెప్పిన. అంతకంటే ముందు ఫింగర్ చికెన్ అలానే నెగిట్స్ అయితే పట్టకరా అని చెప్పిన. నాకు ఈ ప్లేట్ అయితే భలే నచ్చింది మామ, ఎందుకంటే ఆకులు పెట్టించినట్టు ఆ చికెన్ ముక్కలు తింటా అంటే అంత లోపల మ్యాగీ వచ్చింది మామ, వాసన అయితే గమగమని కొడుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా మామ, నా కోసం ఒక్కసారి వచ్చి తినేసిపోను మామ. ఈ చికెన్ ముక్క వచ్చి ఫింగర్ చికెన్ అంటే నేను చెప్పినట్టు చేయండి. ఫింగర్ చికెన్ తీసుకొని మ్యాగీలో కలిపేసి మళ్ళీ దాని తర్వాత దాని మీద కెచప్ అనేది ఏంటి ఒక్కసారి తిని చూడండి మామ, మళ్ళీ మర్చిపోరు మీరు. ఎగ్ మ్యాగీ ఆమ్లెట్, మళ్ళీ చికెన్ పాప్కార్న్, బర్గర్, శాండ్విచ్, మీకు నచ్చినట్టు ఆమ్లెట్ అయితే చేసుకోవచ్చు. అలానే మీకు నచ్చిన కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయి మామ. ఇక్కడ సబాయికి అయితే ఉన్నాయి కూల్ డ్రింక్స్. నా పొట్ట అయితే గొబ్బటి మీద మామ, దొరికింది కదా అని చెప్పి అన్ని దూసేసిన. ఈ cafe open చేసింది మా మురళి అనగాను మామ, సో అందుకే నేను అంతలా చెప్తున్నా, ప్లీజ్ ఒక్కసారి రండి. లేడీస్ గానీ బాయ్స్ గానీ ఫ్యామిలీ గానీ ఇక్కడికి వచ్చి మీకు నచ్చిన చాయ్ తాగండి ప్రశాంతంగా.